ప్రత్యేక తెలంగాణ సాధన, నీరు నిధులు నియామకాల కోసం ఆవిర్భవించిన పార్టీ బీఆర్ఎస్ అని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఆయన మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ 25వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వేడుకలను వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో ఈ నెల 27 ఘనంగా నిర్వహించనున్నట్లు ఆయన చెప్పారు. బీఆర్ఎస్ రజతోత్సవ సంబరాల్లో సబ్బండ వర్గాలు పాల్గొని విజయవంతం చేయాలని చందర్ పిలుపునిచ్చారు. అవిభక్త ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ వివక్షకు గురైందని, హక్కుల సాధన కోసం అవతరించిన పార్టీ బీఆర్ఎస్ అన్నారు. కేసీఆర్ సారథ్యంలో 25 ఏళ్ల పార్టీ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని తెలంగాణను దేశంలో అగ్రగామిగా నిలిపిందన్నారు. తెలంగాణ ప్రాంత ప్రజల మనోభావాలను అనుగుణంగా అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన ఘనత కేసీఆర్ కి దక్కుతుందన్నారు. రజతోత్సవ సభలో అధినేత కేసీఆర్ భవిష్యత్తు ప్రణాళికలను దిశానిర్దేశం చేయనున్నట్లు చంద్ర తెలిపారు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ రజతోత్సవ సభలో పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి నీళ్లు, నిధులు, నియామకాలను ఈ ప్రాంత ప్రజలకే దక్కాలనేటువంటి లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ ఆనాడు తెలంగాణ రాష్ట్ర సమితిగా ఆవిర్భావం జరిగి 25 సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంగా వరంగల్లో రజతోత్సవ వేడుకల్లో భాగంగా బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఎల్కతుర్తిలో జరుగుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమ మహాసారథి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గడపకు సంక్షేమ పథకాన్ని అందించి తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం కృషి చేసినటువంటి గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ యొక్క భారీ బహిరంగ సభలో రాబోయేటువంటి కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, యువకులు, సకల జనులందరూ కూడా ఏ విధమైనటువంటి కార్యాచరణతోని ముందుకు నడవాలి, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకోవడంలో ఈ ప్రభుత్వం ఏ విధంగా విఫలం అవుతున్నది, తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు సాధించుకున్నాము, మన లక్ష్యం ఏంది, బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం మాత్రమే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆత్మగౌరవం కోసం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సంక్షేమ పథకం అందించడం కోసం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఆత్మగౌరవాలను నిలపడం కోసమే ఆవిర్భవించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అని తెలియజేస్తూ 27న ఎల్కతుర్తిలో జరగబోయేటువంటి భారీ బహిరంగ సభకు రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, సకల జనులందరూ కూడా ఆ యొక్క సభలో పాల్గొని, ఈ యొక్క రజతోత్సవ వేడుకలలో పాల్గొని మరి ఒకసారి మన ఉద్యమ చైతన్యాన్ని నిలపాలని సందర్భంగా కోరుతాము.